అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రేణి. నేను ఈరోజు ఒక మంచి నామ సంకీర్తన, ఒక మంచి దివ్యక్షేత్రం గురించి తెలియజేయాలని, అంటే నాకు తెలిసిన విషయం నలుగురితోటి పంచుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా మనకి రేపటి నుంచి ధనుర్మాసం మొదలవుతోంది కదమ్మా. చక్కగా అందరం ధనుర్మాసంలో, ధనుర్మాసం అంటే మొన్నటి వరకు కార్తీక మాసం అయింది, ఇంకా మార్గశిర మాసం మొదలైంది. మార్గశిర మాసం తోటే మనకి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసంలో అన్ని క్షేత్రాలు కూడా, శ్రీ వైష్ణవ క్షేత్రాలన్నీ కళకళలాడుతూ తూర్పు తెల్ల తెల్లవారగానే చక్కగా భాగవతోత్తములందరూ నగర సంకీర్తన చేస్తూ స్నానపానాదులు చేసుకొని చక్కగా స్వామివారి సన్నిధిలో తిరుప్పావై విన్నపం చేసుకుంటారు. అలాగే చక్కగా అందరూ వైష్ణవులందరూ కలిసి చక్కగా నగర సంకీర్తనతో పాటు పెరమాళ్ళతోటి తిరువీధికి వెళతారు. అది అయిన తర్వాత చక్కగా అందరూ తిరువెళకలు పట్టుకొని మా వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే చక్కగా కళకళలాడుతూ ఎంత బాగుంటుందో. ఎప్పుడూ రాని జనం ఈ తిరుప్పావైలో చక్కగా వస్తారు, స్వామికి తిరుప్పావై విన్నపం చేసుకుంటారు. అలాగే తిరువళికలు తీసుకొని ఊరేగింపుగా తిరుగుతారు స్వామివారితో. ఈ మధ్య కోలాటాలు కూడా ఆడుతున్నారు, చక్కటి పాటలు సంకీర్తన చేసుకుంటూ తిరువీధి మహోత్సవం కూడా జరుగుతుంది. నేను ఈసారి నా అనుభవం అంటే, నేను ఈ మధ్య దివ్యదేశ యాత్ర చేశాను కదా, అందులో శ్రీరంగం గురించి నేను నాకు నా అనుభవంతో నాకు తెలిసిన 4 విషయాలు తెలియజేయాలని అనుకుంటున్నాను. ఈసారి మన శ్రీరంగ క్షేత్రం భూలోక వైకుంఠం కదా శ్రీరంగం అంటేను. 108 దివ్యక్షేత్రాల్లో ప్రథమ దివ్యక్షేత్రం శ్రీరంగ క్షేత్రం. శ్రీవైకుంఠ దివ్యదేశం అని కూడా అంటారు. శ్రీ వైష్ణవులకి వైకుంఠ దివ్యదేశం అన్నమాట శ్రీరంగం. భోగమండపం చక్కగా ఎంత అసలు ఆ కట్టడం ఎంత ఆహ్లాదంగా, ఆ సప్త ప్రాకారాలు నడిచి వెళుతూ ఉంటే ఎంత ఆనందంగా, అసలు మనం ఒక వైకుంఠ లోకానికి వచ్చామా అన్నంత ఆనందం కలిగింది నాకు కూడా. అవన్నీ మెట్లు ఆ ప్రాకారాలన్నీ తిరగలేక నడవలేక నడవలేక నడుచుకుంటూ ఆ మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళి ఆ దర్శనం చేశాక, స్వామివారిని చూశాక అంతా మర్చిపోయాను. ఆ క్యూ లైన్లో అయితే మొత్తం తిరుప్పావైలు 30 పాసురాలతో పాటు 30 రోజులు నేను పాడిన పాటలన్నీ పాడేసుకున్నాను. అలాగే ఇంత కష్టపడి ఈ క్యూ లైన్ అంతా నడిచి నడిచి వెళ్ళిన తర్వాత ఇంక లోపలికి వెళ్ళాక ఆ స్వామివారిని చూడగానే ఈ కాళ్ళ నొప్పులు, ఈ బాధ అంతా మర్చిపోయాను అనమాట. అది దానినే క్షేత్ర మహత్యం అంటారనమాట అని నాకు అప్పుడు అనిపించింది. పెద్దలు ఊరికే చెప్పరు కదా మనకి, చక్కగా ఒక్కొక్క క్షేత్ర మహత్యం ఒక్కొక్కటి అని. అలాగే మా సింహాచలంలో కూడా ఆ క్షేత్ర మహత్యం ఏంటంటే ఏది అనుకున్నా సరే, లేకపోతే మనకి ఏది బాధ కలిగినా స్వామి నీకు పానకం చేయిస్తాను అని అంటే అది ఆయనకి లంచంగా కాదు, మన అనుభవం అనమాట. నేను అలా తలుచుకోగానే నాకు ఆ పని అయిపోతూ ఉంటుంది. అంత మహత్యం అనమాట సింహాచల పెరుమాళ్ళు కూడా. అలాగే శ్రీరంగంలో కూడా ఎంత ఆనందం వేసిందో ఆ యాత్ర, దివ్యదేశ యాత్ర చేయడం. నిజంగా నేను అసలు ఈ జన్మకు నేను చెయ్యగలనా అని కూడా అనుకున్నాను. కానీ స్వామివారు నాకు కటాక్షం కలిగించారు. నేను ఈరోజు శ్రీరంగ క్షేత్రం గురించి నేను అనుభవించిన ఈ ఒక దివ్యక్షేత్ర పుస్తకం కూడా చదివాను. అందులో నాకు కలిగిన అనుభవాన్ని నేను శ్రీరంగ క్షేత్రం గురించి నాలుగు ముక్కలు చెప్పదలుచుకున్నాను. శ్రీరంగం శ్రీరంగనాథ స్వామి అమ్మవారు శ్రీరంగనాయకి కొలువైయున్న దివ్యక్షేత్రం. కావేరీ నదీ తీరం నుంచి పెన్నా నదీ తీరం వరకు గల భూభాగంను చోళులు పాలించేవారు. వీరు పాలించిన భూప్రాంతమును చోళనాడు అనగా పిలుస్తారు. శ్రీరంగం నుంచి చిదంబరం వరకు గల ఆలయాల్లో 40 వైష్ణవ ఆలయాలకు ఆళ్వార్లు మంగళాశాసనం చేశారట. వాళ్ళు మంగళాశాసనం చేసిన ఆలయాల్లో చాలా ఆలయాలు నేను దర్శనం చేసుకున్నాను. అది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. వీటిని చోళనాడు దివ్యదేశాలుగా పిలుస్తారు. వీటిలో ప్రధానమైనది శ్రీరంగ క్షేత్రం. ఇది శ్రీ వైష్ణవులకు ప్రధాన కేంద్రం. శ్రీ వైష్ణవులు తిరువరంగంగా కొలుస్తారు దీనిని. ఈ శ్రీరంగం ఆలయం కావేరీ నది మధ్య ఏర్పడిన ద్వీపంలో ఉంది. శ్రీ మహావిష్ణువు యొక్క 8 స్వయం వ్యక్తీకరణ పుణ్యక్షేత్రాల్లో స్వయం వ్యక్త క్షేత్రాలు శ్రీరంగం అగ్రస్థానంలో ఉంటుంది. ఇది 108 దివ్యక్షేత్రాల్లో మొదటిది మరియు అతి ముఖ్యమైనది. ఈ ఆలయాన్ని తిరువరంగం, తిరుపతి పెరియకోయిల్, భూలోక వైకుంఠం, భోగమండపం అని కూడా పిలుస్తారు. వైష్ణవ పరిభాషలో కోయిల్ అనగానే ఆలయం అని దాని అర్థం అన్నమాట. శ్రీరంగ ఆలయం 156 ప్రాకారాలతో విస్తరించి ఉన్నది. దీనికి 7 ప్రాకారాలు ఉన్నాయి. ఆలయం ప్రాకారాల్లో 21 అద్భుతమైన గోపురాలు ఉన్నాయి. వీటితో పాటు 55 ఉపాలయాలు, భగవద్ రామానుజుల వారి దేహం కలిగిన రామానుజుల సన్నిధి, 12 మంది ఆళ్వార్ల సన్నిధి, ప్రపంచంలో మొట్టమొదటి స్వయం వ్యక్త విగ్రహం శ్రీరంగనాథుడు. అయితే ఈ రామానుజుల వారి సన్నిధిలో దర్శనం చేసుకున్నాక ఆయన దేహం మనం చూడడానికి అంటే మనకు పూర్తిగా అంతా చూపించకపోయినా అక్కడ వారు చెప్పినది అర్థం చేసుకొని మా గురువుగారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఒక మంచి తేజస్సు, ఆర అంటారు చూడండి, అలాంటి మంచి ఆర కలిగినట్టు అనిపించింది నాకు. స్వామివారిని దర్శనం చేసుకోవడం నిజంగా నా అదృష్టం అని నేను ఎంతో ఆనందం పొందాను. ఆ అనుభూతిని చెప్పలేనిది ఆ అనుభూతి. ఇక్ష్వాకు వంశం వారిచే కొలవబడిన ఈ శ్రీరంగనాథుడి దివ్య విగ్రహం ఇక్ష్వాకు వంశం వారిచే కొనబడిందిట. ఈ శ్రీరంగనాథుడి విగ్రహం శ్రీరామచంద్రమూర్తిచే విభీషణుడికి ఇవ్వబడింది. ఈ శ్రీరంగాన్ని విగ్రహాలు తీసుకొని లంకకు బయలుదేరిన విభీషణుడు కావేరీ నదీ తీరంలో సంధ్యావందనానికి విగ్రహాన్ని కింద పెట్టడం జరిగింది.
అంకులు మీ ఫోన్ కలుస్తలేదంట, చేయమన్నాడు ఫోన్.
మాయా ప్రభావంతో ఆ విగ్రహం అక్కడే స్థాపితం అయిపోయిందిట. విభీషణుడు ఎంత బ్రతిమాలినా శ్రీరంగనాథుడు అక్కడి నుండి కదలలేదు. కానీ విభీషణుడి కోరికపై స్వామివారు లంకకు అభిముఖంగా కావేరీ నదీ తీరంలో వెలసి ఉన్నాడు. ఈ రోజుకి విభీషణుడు మాయా స్వరూపంతో శ్రీరంగం వచ్చి శ్రీరంగనాథుని దర్శనం చేసుకొని వెళుతూ ఉంటాడు అని అక్కడి క్షేత్ర మహత్యం చెబుతోంది. శ్రీ వైష్ణవ పుట్టి ప్రకాశించి అభివృద్ధి చెందిన ప్రదేశం శ్రీరంగం. శ్రీ యామునాచార్యుల వారు దేహత్యాగం చేసిన పవిత్ర దేశం శ్రీరంగం. రామానుజాచార్యుల వారి దివ్య శరీరం 1000 సంవత్సరాల నుండి ఇప్పటికీ చెక్కు చెదరకుండా దర్శనమిచ్చే క్షేత్రం శ్రీరంగ క్షేత్రం. స్వామిని ఆండాళ్ గోదాదేవి అమ్మవారు పూజించి తరించి స్వామిలో ఐక్యమైన క్షేత్రం శ్రీరంగ క్షేత్రం. కంబరామాయణం పుట్టిన ప్రదేశం శ్రీరంగ క్షేత్రం. ఒళ్ళు గగుర్పొడిచే విధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తెల్లవారుజామున జరుగు విశ్వరూప దర్శనానికి స్వామివారి పట్టపటేనుగు ఆండాళ్తో మేలుకొలుపు పాడించుకొని కొనే క్షేత్రం శ్రీరంగ క్షేత్రం. ఈ శ్రీరంగనాథ స్వామి వారి సుప్రభాత సేవాగు విశ్వరూప దర్శనాన్ని చూసి తరించి అనుభవించాల్సిందే తప్ప మాటల్లో వివరించలేం. వీలు కాని అద్భుతమైన, మనం మాటల్లో వివరించలేని వీలు కాని అద్భుతమైన సన్నివేశం ఈ శ్రీరంగ క్షేత్రంలో జరుగుతుంది. 365 రోజులు దాదాపు ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం వైభవంగా జరుగు ఏకైక పుణ్యక్షేత్రం శ్రీరంగ క్షేత్రం. ప్రపంచంలోనే పెద్దదైన గరుడాళ్వార్ సన్నిధి కల పుణ్యక్షేత్రం శ్రీరంగ క్షేత్రం. గర్భాలయంలో పంచముఖ ఆదిశేషువు పైన శయనముద్రలో శ్రీరంగనాథ స్వామి దర్శనమిస్తాడు. ఉత్సవమూర్తిని నెంబెరుమాళ్గా సేవించుతారు. ప్రధాన ఆలయం వెనుక భాగంలో అమ్మవారి ఆలయం కలదు. శ్రీరంగనాయకి తాయారుకు నిత్య సేవలు జరుగుతాయి. తమిళ చిత్తిరై చైత్రమాసంలో రంగనాథ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. వైకుంఠ ఏకాదశి మహోత్సవం ఘనంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా 20 రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇంత మంచి పుణ్యక్షేత్రాన్ని, దివ్యదేశాన్ని నేను దర్శనం చేసుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. ఇంత మంచి ఆలయాన్ని నాకు మా గురువు గారితో పాటు వెళ్ళి దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. అలాగే మేమందరం చక్కగా ఎంతో ఆనందంగా అన్ని దివ్యదేశాలు, ఆ చుట్టుపక్కల ఉన్న దివ్యదేశాలన్నీ దర్శనం చేసుకొని ఎంతో ఆనందంగా ఆరోగ్యంగా తిరిగి మళ్ళీ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చి మళ్ళీ యాదగిరిగుట్ట పెరుమాళ్ళని మారు దర్శనంగా చేసుకున్నాము. ఈ ఈ ఈ దివ్యదేశ సందర్శనం నాకు ఒక మంచి అనుభూతిని, ఆనందాన్ని కలిగించింది. ఆ ఆనందాన్ని నేను నలుగురితో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీరంగ క్షేత్రం గురించి నాకు కలిగిన అనుభవాన్ని, అనుభూతిని, ఆ శ్రీరంగ క్షేత్రం విశేషాలని మీ అందరితోటి పంచుకుందామని తెలియజేశాను. ఇందులో ఏమైనా తప్పులు, దోషాలు దొర్లితే నన్ను క్షమించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ, ఇంత మంచి క్షేత్రం గురించి ఈరోజు మాట్లాడే భాగ్యాన్ని నాకు కలిగించిన ఆ వైకుంఠనాథుడికి, ఆ శ్రీరంగనాథుడికి శరణాగతి తెలియజేసుకుంటూ ధన్యవాదములు. అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. నేను పాడబోయే సంకీర్తన అన్నమాచార్య కీర్తన, మధ్యమావతి రాగం, ఆదితాళం. రంగ రంగ రంగపతి రంగనాథ, రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగరాలే తరచాయ శ్రీరంగనాథ, సింగరలి తరచాయ శ్రీరంగనాథ, రంగ రంగ రంగపతి రంగనాథ. ఆ పట్టపగలే మాతో పలుకగనవ్వేవు, పట్టపగలే మాతో పలుకగనవ్వేవు, ఒట్టులేల పెట్టుకునేవో రంగనాథ, పట్టపగలే మాకు పలుకగనవ్వేవు, ఒట్టులీల పెట్టుకునేవు రంగనాథ. వట్టి మాకు లిగిరించి వడిని మాటలు వింటే, వట్టి మాకు లిగిరించి వడిని మాటలు వింటే, రట్టడవి మీర మీర రంగనాథ. వట్టి మాకు మిగిలించి వడిని మాటలు వింటే, రట్టడివి మీర మీరకు రంగనాథ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతే రంగనాథ, నీ సింగరాలి తరచాయ శ్రీరంగనాథ, సింగరాలి తరచాయ శ్రీరంగనాథ. కావేరీ రంగమున కాంతపై పాదాలు చాచి, కావేరి రంగమున కాంతపై పాదాలు చాచి, రావు పోవు ఎక్కడికి రంగనాథ. ఆ కావేరి రంగమున కాంతపై పాదాలు చాచి, రావు పోవు ఎక్కడికి రంగనాథ. శ్రీ వెంకటాద్రి మీద చేరి నిన్ను కూడి తిని, శ్రీ వెంకటాద్రి మీద చేరి నిన్ను కూడి తిని, ఏవల చూచిన నీవిటు రంగనాథ. శ్రీ వెంకటాద్రి మీద చేరి నిన్ను కూడి తిని, ఏవల చూచిన నీవే రంగనాథ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతే రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ, సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతే రంగనాథ. ఆ రంగరంగ.